గవర్నమెంట్ double bedroom రాలేదని ఎవరూ ఫీల్ కాకండి. ఇక్కడ చూడండి ఎన్ని డబల్ బెడ్రూమ్లు కడుతున్నారో, ఇంకా కొత్త కొత్తగా చాలా కడుతున్నారు. ఇవన్నీ రాని వాళ్ళ కోసమే. రాని వాళ్ళ ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇక్కడ అయితే డబల్ బెడ్రూమ్లు వస్తాయి.
కేసీఆర్ ఎట్లా ఇచ్చిండో double bedroom అట్లనే వచ్చి గృహప్రవేశం చేయించుకొని 6 months కూడా అవుతుంది.
ఇక చూడుర్రి, కిందికెళ్ళి చూస్తే ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. అబ్బా.
మనుషులందరూ వచ్చేసినారు గ్యాప్ లేకుండా.
చాలా మంది వచ్చిర్రు. మొత్తం చీమలు చీమలు ఉన్నట్లే ఉన్నాయి చూడుర్రి. ఫైనలీ గవర్నమెంట్ KCR డబల్ బెడ్రూమ్లకి అయితే మేము వచ్చేసినాం, చూసుకోండి. సో అట్లా ఏమనుకోకుర్రి, మాది కాదు, వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి కూడా వచ్చిందనమాట. సో వాళ్ళు వచ్చి కూడా 6 months అవుతుంది. సో వాళ్ళు ఎట్లా ఉంటున్నారు అంటే ఇక వచ్చిన తర్వాత ఎట్లా ఉంది వాతావరణం ఏందనేసి చూడ్డానికి ఇక్కడికి వచ్చినాం అన్నమాట. సో మాకు నాగోళ్ళు ఇచ్చారు కదా, అక్కడ జస్ట్ 7 బ్లాక్స్ అన్నమాట. కానీ ఇక్కడ 47 బ్లాక్స్. ఇది ఎక్కడ అనుకుంటారు అడ్రస్, BHEL దాటిన తర్వాత మనకు అమీన్పూర్ అని ఉంటుంది, బుర్రంగూడ, బుర్రమేనా బీరంగూడ, సారీ బీరంగూడలో ఇవి డబల్ బెడ్రూమ్స్ ఇచ్చారు.
బీరంగూడ
ఇంకా ఇవే కాకుండా ఇంకా సైడ్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది.
కన్స్ట్రక్షన్ అవుతుంది
మనకి హయ్యెస్ట్ ఎక్కువ డబల్ బెడ్రూమ్స్ ఉన్నదంటే మన కొల్లూరులో, కొల్లూరు తర్వాత హయ్యెస్ట్ ఎక్కువ ఉన్నాయంటే ఇక్కడనే అనమాట.
ఇక్కడ.
సో ఇక్కడ ఎట్లుంది, ఏ వాతావరణం ఏందని ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. సో నాగోళ్ళనే అన్ని అంటే అసలు కళ్ళు తిరిగినాయి. ఇక్కడైతే చిన్న చిన్న చీమలాగా కనిపిస్తున్నాయి. సో చాలామంది వచ్చిర్రు, బయట నుంచే తీసుకుంటూ వద్దాం అనుకున్నా, ఇక అది లాస్ట్లో తీస్తా. ఫస్ట్ అయితే ఇల్లు ఎట్లా ఉంది చూపిస్తా చూడండి.
ఇంకోటి చాలా మంది అడుగుతున్నారు మీరు ఓరా మీ డబుల్ బెడ్రూమ్లో, కానీ మాది ఇంకా కాలేదు.
ఇంకా కాలేదు, ఇంకా
వస్తే మేమే ఫస్ట్ పోతాం, మీకన్నా ఎక్కువ వెయిట్ చేస్తుంది మేమే.
వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇంకోటి ఏంటంటే మాకు వచ్చినప్పుడే వీళ్ళకి కూడా వచ్చింది, వీళ్ళకి వచ్చి కూడా 6 months అవుతుంది.
వీళ్ళు గృహప్రవేశం చేసిర్రు, ఆల్రెడీ 6 months అవుతుంది. బ్యాక్ కెమెరా పెట్టి ఇల్లు కూడా చూపిస్తా చూడండి.
ఎట్లుందో చూడండి మీరు.
వీళ్ళది 203 సెకండ్ ఫ్లోరు, ఏంటిది సెకండ్ బ్లాక్.
సెకండ్ బ్లాక్ మాకన్నా 9th black వచ్చింది, కానీ 9th floor వచ్చింది. వీళ్ళైతే మంచిగా కిందనే వచ్చింది.
సూపర్. ఫస్ట్ అయితే హాల్
విండోస్ వీళ్ళు ఏం రెనోవేషన్ చేయించుకోలేరు. కేసీఆర్ ఎట్లా ఇచ్చిండో double bedroom అట్లనే వచ్చి గృహప్రవేశం చేయించుకొని 6 months కూడా అవుతుంది.
అవుతుంది.
ఇక ఈమెనే ఇంటి యజమానురాలు, చెప్దురా ఎట్లుందో ఇల్లు
మళ్ళా ఏం ఎట్లుంది ఇల్లు
బాగుంది.
అంటే.
అంటే ఎందుకు రెనోవేషన్ చేయించుకోలేదు? మళ్ళీ కేసీఆర్ పైసలు రెనోవేషన్ చేయించుకొని ఇస్తారని ఆశపడుతురా?
అలా ఏం లేదు కానీ ప్రజెంట్ బడ్జెట్ ప్రాబ్లం ఉంది దానివల్ల.
Okay okay okay
ఇంకోటి ఏంటంటే మొత్తానికి ఎలా ఉంది ఇల్లు, ఇంకా ఎలా రెనోవేషన్ చేయించుకోవాలి అన్న థాట్ల కోసం ఆగాం.
ఓకే. సో చూడండి వీళ్ళు, ఇది హాల్ అన్నమాట.
హాల్లో టీవీ.
ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, అన్ని ఇల్లులు సేమ్ ఉంటాయి.
వీళ్ళు ఇది రాలేదు, వీళ్ళు పెట్టించుకున్నారు సపరేట్ కదా దేవుడిది చెక్క.
దేవుంది చెక్క ఈ హాల్లోనే పెట్టించుకున్నారు.
మిగతాదంతా అంతే, ఇంకేం పెట్టించుకోలేదు.
కలర్ కూడా వేయించుకోలేదు, ఓన్లీ అదే కలర్. అంటే మంచిగా, అంటే బాగుంది, కలర్ కూడా బాగుంది, వేయించుకోవాల్సిన అవసరం లేదు.
కేసీఆర్ వేసిన కలర్ ఏది అవసరం లేదు,
నేను ఒక మాటలో చెప్పాలంటే ఏ రెనోవేషన్ చేయించుకునే అవసరం లేదు. డబ్బులు లేక అప్పులు చేసి రెనోవేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, అట్లనే వచ్చి ఉండొచ్చు.
చేపించుకో అవసరం లేదు. పైసలు ఉంటే చేపించుకోండి పర్లేదు, రెనోవేషన్.
డబ్బులు లేకపోతే చేయించుకోవచ్చు.
ఇది చూడండి.
కాకపోతే అక్కడక్కడ ప్యాచ్ వర్క్ ఉంది, ఇక్కడ కాదు అక్కడక్కడ ఉంది.
అంతే. అంటే ప్లాస్టింగ్ అనేది కొంచెం వీక్గా చేసిర్రు. అంటే చూడండి ఇట్లా రాలిపోతుంది.
మూలలు కొడితే ప్రాబ్లం.
అంటే నేను రెనోవేషన్ చేయించిన వాళ్ళతో మాట్లాడినా, అంటే కటింగ్లు చేసి సెల్ఫ్లు కట్టే వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళు ఏంటంటే ప్లాస్టింగ్ అనేది కొంచెం వీక్ చేసిర్రు, కానీ గోడలు అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయంట. స్లాప్లు అండ్ పిల్లర్స్ బీమ్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయంట. అవి అయితే మీరు భయపడకండి, ఆ విషయంలో అయితే భయపడకండి. ఇది ఒక బెడ్రూమ్, నార్మల్ బెడ్రూమ్ ఇది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది కూడా ఇక్కడ నుంచి వ్యూ.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మీకు ఇక్కడ నుండి చూపిస్తాను చూడండి ఒకటి. ఇంకా రెనోవేషన్ అవుతున్నాయి, ఎన్ని అవుతున్నాయి చూడండి.
వాయమ్మో అది దేవుడా,
బాబా అసలు నాగోళ్ళనే 7 బ్లాక్స్ అంటే ఇక్కడ 47 బ్లాక్స్ అంట. ఇది అమీన్పూర్ 2 అంట, ఇందులో 17 బ్లాక్స్ ఉన్నాయంట. చూడండి మొత్తం ఇది థర్డ్ ఫ్లోర్ ఎట్లా కనిపిస్తుందో చూడండి మా.
జస్ట్ ఇది మనకు కనిపిస్తుంది కనిపిస్తుంది, ఇంకా మస్తున్నాయి.
అంతే, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇది మాస్టర్ బెడ్రూమ్, ఒక సజ్జ వచ్చింది.
వాయమ్మ.
ఇక అన్ని దాంట్లో ఒకటే సజ్జ, ఇక అంతే. ఇక ఇది అటాచ్ బాత్రూమ్ చూడండి, అటాచ్ బాత్రూమ్ ఓన్లీ వాటర్ కోసం.
ఇది వాష్రూమ్. వాటర్ ఎట్లా వస్తాయి
జర్రా ఏంటంటే మనం రానన్ని రోజులు ఏంటంటే మంచిగా ఉంది, కాకపోతే వచ్చిన తర్వాత వాటర్ యూజ్ చేయడం వల్ల అటు ఇటు పోవడం వల్ల
మీకు? మీకు వాటర్ ఎట్లా వస్తాయి?
డే బై డే వస్తాయి.
24 అవర్సా?
డే బై day
ఆహా, లేదు, ప్రజెంట్ అయితే 24 అవర్స్ ఏం లేదు, day by day water
day by కొన్ని రోజులు అయినా అందరు వచ్చిన తర్వాత వస్తాయి.
అంటే వచ్చినప్పుడు పట్టి పెట్టుకుంటారు.
వస్తాయి.
ఇంకా
అదే మనం వచ్చిన స్టార్టింగ్లో గోడలు అవన్నీ మంచిగానే ఉండే, ఇక పోతున్న కొద్దీ కొంచెం కొంచెం ప్లాస్టింగ్ అనేది పోతుంది. ఇక్కడ రోలు, ఇక్కడ రోలు అండ్ ఇక్కడ చూసుకుంటే కొంచెం ప్యాచ్ వర్క్.
ఇగో ఇక్కడ పోయింది ప్యాచ్ వర్క్ కొంచెం, ఇక్కడ ప్యాచ్ వర్క్,
ఇది వాష్రూమ్, ఇక వద్దులే చూపించొద్దు. ఇది కిచెన్.
కిచెన్ కూడా ప్యాచ్ వర్కే.
ఏం patch work, patch work, patch work అంటాం తెచ్చిన.
రెనోవేషన్ చేయించుకుంటేనే బెటర్.
ఇది బాల్కనీ. సో ఇక్కడైతే వర్క్ అవుతుంది చూడండి ఎట్లా అవుతుందో. బా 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 ఒక రేంజ్లో అయితే అవుతుంది.
దా రావే.
ఇక్కడ చూసుకుంటే
పాల ప్యాకెట్ తెప్పించినావా? ఏ పాల ప్యాకెట్ తెప్పించినావా?
ఒక క్రేన్ అయితే అది మన జేసీబీ అయితే పోతుంది. ఇక్కడ ఉన్న మట్టి అయితే తీస్తున్నారు.
చాయ్ పెట్టాలా?
అండ్ ఇక్కడ రోడ్డు కూడా వేస్తున్నారు అన్నమాట.
ఇంక మంచిగా పెడతాను.
చూడండి మొత్తం రోడ్ వేస్తున్నారు.
ఇది ఓపెన్ చేయాలా?
ఇక్కడ రోడ్ కంప్లీట్ కాలే.
ఇవి మీరు పెట్టించినారా వచ్చిన?
అండ్ ఇక్కడ సైడ్ ఉన్నాయి అన్నీ ఏ బ్లాక్లు ఇవ్వలే కదా,
ఇది ఓపెన్ అవుతలేదా? ఓపెన్ చేయ ఒకసారి.
లేవే, నీళ్ళు రావు.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేరు కదా.
ఇంకెవరికి ఇవ్వలేదు, ఇంకా చాలా ముందు వరకు.
ఇవన్నీ కొత్త, అంటే ఓన్లీ ఇక్కడ వాళ్ళకి ఇచ్చారు.
ఇక్కడ వాళ్ళకే ఇచ్చారు. ఇంకా ఆపోజిట్ అసలు ఇంకేం చేయలేదు.
ఇవన్నీ ఇంకా చాలా, అవి కూడా డబల్ బెడ్రూమ్సేనా?
అవి double bedroom. ఇంకా బ్యాక్ సైడ్ అవి అయితే ఇవి ఓన్లీ 42 ఉన్నాయి, 47 వరకే ఉన్నాయి.
ఇంకా 47.
అక్కడ అయితే ఇంకా 75 బ్లాక్స్ అవి మొత్తం అక్కడి వరకు
బాబా బాబా, అంటే ఇక్కడ 47 మొత్తం, అవి అన్నీ కలిపితే 75 అవుతాయి.
75. అది జస్ట్ ఆపోజిట్ మాత్రమే 75 బ్లాక్స్ అవన్నీ.
ఏ ఆపోజిట్ అంటున్నావు?
ఇవి కాకుండా అవి మాత్రమే, అవన్నీ 75 బ్లాక్స్,
ఆహాహా ఓకే, ఇవన్నీ ఇవి 47, అవి ఇవి మొత్తం 75. బాబా అంటే 100 ప్లస్.
75 బ్లాక్స్.
అంటే కొల్లూరు తర్వాత హయ్యెస్ట్ ఎక్కువ ఉన్నాయంటే ఇవే అమీన్పూర్, అమీన్పూర్ 1, అమీన్పూర్ 2.
ఇగో అక్క ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి చూడు.
దీని బ్యాక్ సైడా అక్కడ కనిపిస్తున్నాయి, ఇంకా కడుతున్నారంట.
ఇంకా దాని బ్యాక్ సైడ్ ఇంకా కడుతున్నారు. అక్కడ టెంపుల్ వరకు ఉన్నాయి.
ఓకే, టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయి. సో బాల్కనీ
ఓ ఫేమస్ టెంపుల్ ఉంది ఇక్కడ.
అవునా? పెద్ద పెద్ద టెంపుల్ ఉన్నాయి కదా.
ఇక్కడ దోమలు కూడా రాకుండా ఇవి అయితే మంచిగానే పెట్టించుకున్నారు.
నాకు చెమ్ములో వాటర్, ఇవి చెమ్ములో వాటర్ పెడతా చాయ్.
సో ఈ కడపలు అనేటివి వీళ్ళే పెట్టించుకున్నారు.
అది మంచిగానే పెట్టింది. సర్లే పెట్టు.
సో ఏం చేస్తున్నావు లయా?
ఒక్కరికే సరిపోతుంది కదా, మనం తాగుదాం అందరం.
చాయ్ పెడుతురా? చాయ్ పెడుతురా?
చాయ్ పెడుతున్నాం మా దోస్తు వాళ్ళ ఇంట్లో, నేను చాయ్ పెడుతున్నా.
పెట్టు, తాగుతా పెట్టు.
చాయ్ తాగుతావా తాగవా? నీకు ఇష్టం పిచ్చి, నిన్ను అడుగుతున్నా పోయి పోయి.
మా లయ వాళ్ళ ఫ్రెండ్ రెడ్ బకెట్ బిర్యానీ తెప్పించింది ఎంతో ప్రేమతోనే.
మేము వద్దే అంటే ఇంట్లో వద్దనుకొని బయటకేం తెప్పించింది ఆమె మహాతల్లి.
కానీ ఈమె తినదంట ఇప్పుడు.
చూసుకోండి. అంటే ఆమె మర్చిపోయింది, చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా. అయినా నాకు వద్దులే, ఆకలి అవుతలేదు. వీళ్ళు తిన, నేను నాన్ వెజ్ తినను కదా.
ఎందుకు వద్దు అది చెప్పు. ఓ తినవు కదా.
బయటికి పోయినప్పుడు ఇట్లా మర్చిపోతుంటా అప్పుడప్పుడు.
ఏం కాదు, రైస్ తినొచ్చు.
వద్దు రైస్ వద్దు ఏమొద్దు. ఈమె వెజిటేరియన్ ఉండే ఫస్ట్, తర్వాత తర్వాత అలవాటు చేసుకుంది.
వాళ్ళ హస్బెండ్ నేర్పించిండు బాగా చికెన్ మటన్ తినడం.
కానీ నేను అలవాటు చేసుకోలేకపోయినా. ఎట్లా అలవాటు చేసుకున్నావా నువ్వు?
అంతే అది.
అలవాటు అయిపోయిందా?
ఆ.
ఈమె నేను స్కూల్లో ఇద్దరం ప్యూర్ వెజిటేరియన్ ఉండే, కానీ ఆమె మ్యారేజ్ తర్వాత అలవాటు చేసుకుంది. కానీ నాకు అలవాటు కాదు, ఇక అట్లనే ఉండిపోయినా ఇంకా అంతే, నేను తినను కూడా అయిపోయింది.
ఆమె అట్లనే ఉండిపోయింది.
ఇక వీళ్ళ బాబు
మీరు అనుకుంటారు చికెన్ మటన్, మీరు అనుకుంటారు చికెన్ మటన్కి ఎక్కువ ప్రైస్లు అవుతాయి అని. ఈమె వెజ్ తింటుంది, ఆ చికెన్ మటన్ కన్నా డబల్ అవుతుంది తెలుసా రాజు.
వాళ్ళ బాబు ఒక్కొక్కరు కోడి అంట.
ఓ కోడి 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 కొకరకో కోడి
మా పిల్లల్ని మిస్ అవుతున్నాం మేము ఈయన్ని చూసిన తర్వాత.
కొకరకో కోడి. అరే తినరా కొకరకో కోడి.
వానికి ఒక లెగ్ పీస్ మంచిగా తింటాడు.
తిన్నాడు మా నాన్ వెజ్ తిన్నాడు.
అరే తిను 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 తినరా తిను తిను.
తినడా? మంచిగా తిను, చేతితో తిను. ఆహా.
అయ్యో.
ఓ మామకి ఇస్తుంది చూసిన ఎంత ప్రేమో మామకి ఇస్తున్నాము. లయా ఏం చూస్తున్నావు లయా?
ఈడ ప్లేస్ కూడా ఎంతగానో ఇచ్చిర్రు ఈడ.
ప్లేస్ కాదు బిల్డింగ్స్ కూడా ఎట్లా కనిపిస్తున్నాయో.
ఎంత పెద్దగా ఉన్నాయి. ఈడ కింద మస్తు ప్లేస్ ఇచ్చారు ఆడుకోవడానికి పిల్లలు.
ఎన్ని బిల్డింగ్స్ అసలు. బా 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 బా.
ఇక్కడ కూడా ఉన్నాయి. ఆడ కింద షాప్లో లేవని బండి మీద పెట్టుకొని షాపులాగా.
ఇంకా షాప్స్ అలౌ చేయలేరంట, అందుకే ఇంకా దా పోదాం దా. ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి అసలు. అబ్బా అబ్బా అబ్బా.
మనకి ఎప్పుడు వస్తుందో మనం ఎప్పుడు పోతామో.
అంటే ఇంకా గృహప్రవేశం కాలే. మనకి ఇవ్వలేదు ఇంకా గృహప్రవేశం చేసుకొని నడుచుకుంటా పోదాం, లిఫ్ట్ పోదాం. లిఫ్ట్ చూపిస్తాం ఒకసారి.
లిఫ్ట్ మొత్తం ఖరాబే చేసారు అప్పుడే.
ఏం ఖరాబ్ కాలే, నార్మల్ ఉంది. కాకపోతే ఇంకా మెయింటెనెన్స్ అనేది కొంచెం అటు ఇటు చేస్తారు. మెయింటెనెన్స్ చేసేస్తే అయిపోతుంది. First floor, second floor.
maintain చేసే వాళ్ళు మంచిగా చేస్తే బాగుంటుంది.
సో ఇక్కడ కూడా చూడండి, ఫైర్ ఎగ్జిట్, లిఫ్ట్
ఇలా సెకండ్ ఫ్లోర్ కాబట్టి లిఫ్ట్ ఖరాబ్ అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
దిక్కుంటే వెళ్ళిపోవచ్చు.
కానీ మనకు అట్లా కాదు, 9th floor సచ్చినట్టు సచ్చినట్టు కాదు.
9th floor lift compulsory. ఏవో పైన ఫ్యాన్ కూడా ఉంది ఇక్కడ.
మనకు జీరో కదా.
So 9 floors, stop button, resume, overloaded అన్నీ ఉన్నాయి. 9th floor వరకు బటన్స్, ఫ్యాను, ఎగ్జిట్, అలారం అన్నీ ఉన్నాయి. సో పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది. అంటే పెద్దగా అంటే కింద ఈడ పెట్టుకోవచ్చు, ఇంకా కింద కూడా పెట్టుకోవచ్చు. సేమ్ మన దగ్గర డబల్ బెడ్రూమ్లలో ఎక్కడ ఉన్నాయి సేమ్ అట్లనే అన్నమాట. వర్క్ నడుస్తుంది. ఇక మన బండి అయితే ఇక పెట్టుకున్నాం, ఎవరి బండి అలా పెట్టుకోవచ్చు. ఇట్లా కిందికి వచ్చేసినాం చూడండి. ఇక
రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది రోడ్ కన్స్ట్రక్షన్. చాలా మంది మనం వీడియో చేసినప్పుడు double bedroom రాలేదని ఫీల్ అయినారు కదా, అట్లా అసలు ఫీల్ కాకుండా ఇక్కడ మస్తు డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇవన్నీ మీకోసమే.
double bedroom రాలేదని చాలా మంది ఫీల్ అయ్యారు. ఎవ్వరు ఫీల్ కాకండి, ఇంకా చాలా కడుతురు, అందరికి వస్తాయి. కమింగ్ సూన్, రాని వాళ్ళందరికి వస్తాయి. ఓకేనా, టెన్షన్ పడకండి. ఇక చూడుర్రి, కిందికెళ్ళి చూస్తే ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. అబ్బా.
మనుషులందరూ వచ్చేసారు గ్యాప్ లేకుండా.
చాలా మంది వచ్చిర్రు. మొత్తం చీమలు చీమలు ఉన్నట్లే ఉన్నాయి చూడుర్రి.
ఇక్కడ షాపులు పెట్టుకుని చిన్న చిన్న అక్కడ లాస్ట్ కి చూడండి
పోదాటు. ఇది రోడ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో ఇవన్నీ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ఎవరు
ఇవి కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఏం రోడ్ కన్స్ట్రక్షనా?
కాదు, బిల్డింగ్ లో కూడా డబల్
నేను అవే చెప్పిన, బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, డబల్ బెడ్రూమ్లు రాలేదు. బాయ్ చెప్తున్నా, రాజు bye bye bye. So double bedroom రాలేదు, గవర్నమెంట్ ఇల్లులు రాలేవు అని ఫీల్ అవ్వకండి. ఇక్కడ చాలా ఇల్లులు కడుతురు, మీకు వచ్చేస్తాయి మీకోసమే. సో మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రావాలని. చూడండి ఎట్లున్నాయో, ఇంకా కలర్ కూడా వేయలేరు ఇక్కడ.
కన్స్ట్రక్షన్
సో ఇది రోడ్ కన్స్ట్రక్షన్ అన్నమాట.
ముంగడ చూపిస్తాం వ్యూ అయితే అదిరిపోయింది.
ఈ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంట. సో పెద్ద పెద్ద జాతర అవుతుందంట. ఈ టెంపుల్ పక్కనే ఉంది చూడండి డబల్ బెడ్రూమ్స్. దాదాపు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కలర్స్ వేసినాయి ఇవి, ఈ జూమ్ చేసిన చూడండి ఇవి. ఈ డబల్ బెడ్రూమ్స్ దాదాపు 47 బ్లాక్స్ అంట. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి కొత్తగా కడుతురు, ఇంకెవ్వరికి రాలేవు. అవి లేని వాళ్ళ కొత్తగా రావాలనుకునే వాళ్ళకి వస్తాయి. ఇవి దాదాపు 72 ఫ్లాట్స్ అంట, అంటే బ్లాక్స్ అంట, 72 బ్లాక్స్. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లా ఉందో జాగా, ఎంత మంచిగా ఉందో లొకేషన్. మీకు చూపిస్తాను, కానీ లొకేషన్ చూడండి, పట్టుకో. ఇక్కడ చూడండి గుడి చాలా పెద్దగా ఉందండి, పెద్దది. అండ్ ఇంకోటి ఇక్కడ జాతర కూడా అవుతుంది అంట చాలా.
ఇదంతా గుట్ట, గుట్ట మీద కట్టిర్రు డబల్ బెడ్రూమ్లు అన్ని.
గుట్ట గుట్ట మీద కాదు, కిందనే కట్టిరు, కాకపోతే గవర్నమెంట్ ప్లేస్లో కట్టిరు.
ముంగట అయితే మస్తు డెవలప్ అయింది ఏరియా అయితే.